బాగా పుల్లటి తినాలంటారు. పులుపు ఎప్పుడో ఒకరోజు తింటే పర్వాలేదు, కానీ రోజు పులుపు తిన్నామనుకోండి మంచిది కాదు. కారం బాగా కారం తినాలంటారు. అలాంటి స్వభావం. లేదా పక్క వాళ్ళు బాగా కూర్చోమనుకో, కావాలని వాళ్ళు కుర్చీ దోసేస్తే పడిపోతాడేమో చూస్తాం అని దోసేస్తారు. పాపం ఇక్కడ కాశీలో ముసలి వాళ్ళు పోతూ ఉంటారు, ఇక్కడ పిల్లకాయలు కొంతమంది సైకిల్ వేసుకొని ఇటు ఇటు కొట్టేసిపోతారు వాళ్ళు. లేదు మనం కూడా రోడ్డు మీద పోతూ ఉంటాము, పాపం ఎవరో ముసలి జంట చక్కగా పోతూ ఉంటారు, ఒక పిల్లవాడు ఇలా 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 పోతాడు, పాపం ఆ ముసలి ఆయన అప్పుడే వాళ్ళ ఆవిడని ఎక్కించుకొని పోతే అప్పుడే పడిపోతారు. అంటే ఈయన పోలేడు కదా ఇట్లా. అంటే ఈ స్వభావం కలిగిన వాళ్ళంతా తామస గుణం. అంటే ఎవరికి తామస గుణము ఎక్కువ అవుతుందో, అంటే తామస గుణము ఉండాల్సిన దానికన్నా వెయ్యి శాతం ఎక్కువైందనుకోండి, వాళ్ళందరూ రాక్షసులు. అంటే ఇక్కడ ఏం చెప్తాంటే మనకున్న మూడు గుణాలలో తామస గుణం తారాస్థాయికి చేరినప్పుడు పిశాచాలుగా మారిపోతామట మనం. అలాగే బ్రహ్మదేవుడి సృష్టిలో పిశాచాలు లేవట అసలు, కానీ మనం సృష్టించుకున్నాం అవి. అంటే తమో గుణము బాగా పెరిగిపోయినప్పుడు మనలో అనేక లక్షణాలు ఏర్పడతాయి. అవి ఏంటో ఒకసారి చెప్తాను. ఈ తామస గుణాలు మనకున్నటువంటి ఈ గుణాలు ఏమిటంటే అజ్ఞానం. మొదటిగా ఏమిటంటే అజ్ఞానం. అంటే ఇప్పుడు ఇక్కడ ఏదో సత్సంగం జరుగుతుందని పాపం ఏదో పక్కింట పక్కన ఉన్నామే, అమ్మ ఏదో చంద్రశేఖర్ అని ఒక ఆయన ఉన్నాడు, ఏదో నాలుగు మొక్కలు చెప్తా ఆయనకు వచ్చో రాదో మాకు తెలియదు, ఏదో చెప్తాడు, ఇప్పుడు కూర్చొని నిద్రపోతే ఏమొస్తుంది, మనం పోదా రాండి అనుకో, ఆ నమస్కారం నువ్వు పోయిరా నేను నిద్రపోవాలా, లేకపోతే కడుపు నిండా తిన్నాను నాకు నిద్ర వస్తుంది అంటుంది. అంటే నిజంగా కాశీ వచ్చి ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా మన కాశీ విశ్వనాథుడిని కాశీని చూడగలగాలి. ఎందుకంటే దేవతలు సైతం పరితపిస్తారు కాశీ కోసం. ఇంత గొప్పది కాశీ. అటువంటిది ఈ కాశీకి వచ్చి నిజంగా మనం తిండి తినడం కోసమో, కాఫీలు టీలు తాగడం కోసమో, ఇంకా వేరే దానికోసమో, లేదా నిద్ర కోసమో, నన్ను క్షమించాలి, చాలా మంది కాశీకి వస్తారు. నేను మొదట్లో ఫోన్లో ఇక్కడ తెలుగువాడిని కదా ఇక్కడ ఉన్నాను, ఎవరైనా వచ్చేవాళ్ళకి రూమ్ ఇప్పిస్తానమ్మా అని చెప్పేవాళ్ళు. వాళ్ళు రూమ్ బాగుందా, వీడియో చూసి పంపిస్తారా, ఎలుకలు గిలుకలు ఏమైనా ఉన్నాయా, ఎక్కడో ఆ రూమ్కి వచ్చి అంత ఎక్కడన్నా అంత ఎలుక గొగ్గు కనపడి కనుకోండి, దాన్ని కూడా చూసి ఇది బాగలేదంటారు. వచ్చేది మళ్ళీ ఒక్కరోజు ఉండిపోవడానికి. ఎందుకు మనం వచ్చింది ఇక్కడ కాశీ విశ్వనాథుని దర్శించడానికి. రూమ్ ఉంటే ఉంది అంటే రూమ్ కావాలి. ఎంతవరకు మనం తెచ్చుకున్న సామాన్లు పడేయడానికి, ఏదో బట్టలు మార్చుకునేటప్పుడు, లేదా ఆదమర్చి నిద్రపోయేటప్పుడు, అంటే మన వస్తువులు ఉన్నాయి రోడ్లో పడుకోలేం కదా కాబట్టి పోతాయి అని. కానీ నిజంగా నమ్మిన వాడు అలాగే పడుకోవాలి. పోతే పోయింది కూడా పోయింది, నేనైతే అలాగే ఉండేవాడిని. అంటే ఒకవేళ ఆడవాళ్ళు ఉన్నప్పుడు కుదరదు అలా. అట్లాంటప్పుడు ఏదో ఒక రూమ్ కావాలి. కానీ ఏసీ ఉందా, మూడు పూట్ల టిఫిన్ పెడతారా, గ్రీజర్ ఉందా? మన ఆంధ్ర భోజనం దొరుకుతుందా? నాకైతే వాళ్ళు అంటుంటే ఒక్కోసారి నేను ఈ మధ్య ఎవరికి సమాధానం చెప్పడం లేదు. అందుకే ఫోన్ ఎప్పుడు సైలెంట్ మోడ్లో పెట్టుకున్నాను. ఎవరైనా మాట్లాడినప్పుడు అయ్యా మేము కాశీ వస్తున్నాం, మేము ఇదిగో ఒక రూమ్ ఇప్పించండి మాకు ఎక్కడొక్కడ అన్న వాళ్ళకి చెప్తున్నా. ఇక నన్ను ఇన్ని ఎంక్వైరీలు చేస్తారు చూడండి, సారీ అండి నాకు తెలియదు అని చెప్పేస్తున్నా. అంటే అత్తగారింటి కంటే కూడా ఎక్కువ సౌకర్యాలు కాశీలో కావాలనుకుంటున్నారు. మహాపాపం ఇది. ఎందుకంటే కాశీ వచ్చిన దానికి వాళ్ళకి పుణ్యం అయితే రాదు. మనం కాశీ వచ్చాక ఇక్కడ రెండు చేయమన్నాడు విశ్వనాథుడు కాశీఖండంలో. ఏమి చేయమన్నా అంటే కాయాపేక్ష, నీ శరీరాన్ని ఎంత కష్టపెడతావో అంత కష్టపెట్టు. నిన్న అనకూడదు కానీ ఎంత పెద్ద ముసలి వాళ్ళు పాప, ఈవిని చూస్తున్నాను నేను పైనుంచి, ఈ బామ్మని చూస్తున్నాను, ఇంకా పెద్ద పెద్ద ముసలి వాళ్ళు ఆ ఆ నూట యాభై మెట్లు పాసి కట్టిన మెట్లలో ఒక్కొక్క మెట్టును అలా పట్టుకుని దిగుతూ నిజంగా వాళ్ళు గొప్పవాళ్ళు. అందుకే కాశీ వాసులు అయ్యారు వాళ్ళంతా. అర్థమవుతుందా? అలా ఉండాలి మనం. అంటే కాశీని అలా అనుభవించాలి. విశ్వనాథుడు తొందరగా పట్టుకోవచ్చు. మనం ఈ సౌకర్యాలన్నీ అడిగామనుకోండి, విశ్వనాథుడు చాలా దూరం పెడతాడు మనల్ని. ఎన్ని జన్మలు పడుతుందో మళ్ళా. అయితే అజ్ఞానం మనకి అంటే అజ్ఞానం అనేది ఎవరికైతే ఉంటుందో, చాలా మంది ఉంటారు, కొన్ని మంచి విషయాలు చెప్పామనుకోండి వినరు. కనీసం పోనీ ఏదో చెప్తున్నాడు విందాం అని వినరు, ఎంతో పెడద్దంగా ఉంటారు. నేను కాశీలో యాత్రలు చేసేవాడిని, కొంతమందికి చెప్తే నిజమా అంటుందా అనేవాళ్ళు. నాకు అందుకే మానుకున్నాను నేను, ఎందుకంటే వాళ్ళ వల్ల నాకు పాపం వస్తుంది, ఈశ్వరికి ఇబ్బంది. అంటే మన కాశీ ఖండం యాభై ఏడో తొంభై ఏడవ అధ్యాయంలో చెప్పబడింది, ఎవరైతే కాశీ గురించి భక్తిగా రక్తిగా కాశీ మీద శ్రద్ధ లేకుండా ఉంటారో అటువంటి వాళ్ళకి కాశీ గురించి ఏమి చెప్పకూడదు. ఎందుకంటే ఇది మోక్షం, సాక్షాత్ వైకుంఠము బ్రహ్మలోకం కూడా పనికిరాదు. ఇంతటి మోక్షం ఇవ్వగలిగిన కాశీ ఇది. ఇక్కడ మనము అణువణువున ఎంత పరాకుగా ఎంత జాగ్రత్తగా కాశీలో ఉండాలి. అంటే అజ్ఞానం అంట, మందగోడితనం. ఇప్పుడు వస్తారు ఇక్కడికి, పాపం ఎవరు అమ్మ విశ్వనాథ దర్శనాన్ని పోదాము, ఈ తొమ్మిది రోజులు ఉన్నాం కదా రోజు దర్శించుకున్నాం అనుకోండి, ఆ మొన్న వెళ్ళొచ్చాం కదా అవసరం లేదు పోయే రోజు పోతాం. అంటే మొదటి రోజు తొమ్మిదవ రోజు దర్శనం చేస్తారు, మిగతా ఏడు రోజులు ఆ ఇరుగమ్మ పొరుగమ్మ చీరలు ఏదేదో చూస్తారు. అంటే మనకి ఇవన్నీ మాయలో పడేయడానికి ఇవంతా మాయగాళ్ళు ఉన్నారు కాశీలో. అంటే మందగోడితనం, అతి నిద్ర. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏసీ రూమ్ కావాలి, ఇంక ఏసీ రూమ్ లో ఏం చేస్తారు, ఇరవై వాళ్ళు నిద్రపోతారు. నాకు చాలా మంది వచ్చినప్పుడు కొత్తలో ఫోన్లో చూపిద్దాం కాశీ అనేవాడిని, పాపం ఆరు గంటలకు ఉదయాన్నే రాండి అంటే తొమ్మిది గంటల దాకా పోలేస్తారు. ఏసీలో నిద్రపోతుంటారు. ఎలాగో అంటే అలిసిపోయామండి అంటారు. ఆ నమస్కారం అంటే చూడండి, అతి నిద్ర, మితి మీరిన బద్ధకం. అంటే ఎవరెవరికి ఇవి ఎక్కువ కనబడుతున్నాయి అనుకోండి, వీళ్ళందరూ మనం ఎక్కడుంటాం?